అండి, welcome to GrandMa channel. ఈరోజు మన స్పెషల్ ఏంటంటే మటన్ కీమా, మటన్ ఖీమా తో ముట్టిలు. సో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నా. ఈరోజు సినిమా నేను మటన్ ఖీమాతో ముట్టిలు చేస్తున్నాము. కావాల్సినవి పది లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, కొంచెం అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి. మిగతా ఇంగ్రీడియంట్స్ నేను యాడ్ చేసేటప్పుడు చేసేటప్పుడు చూపిస్తాను. ఇది హాఫ్ కేజీ మటన్ కీమా అనమాట. సో ఇప్పుడు ఎలా చేయాలో ప్రిపరేషన్ చూపిస్తాను. ఫస్ట్ జింజర్, గార్లిక్ అండ్ చిల్లీని పేస్ట్ లాగా రెడీ చేసుకుందాం. అలాగే దాల్చిన చెక్క, లవంగాలు కూడా వేసేద్దాం. ఇంకోండి, ఇప్పుడు చిల్లీ ఇవన్నీ వేసాం కదా, ఇలా కొంచెం ఇలా అయినాక గ్రైండ్ అయ్యాక మనం మటన్ కీమాను యాడ్ చేసుకుందాం. మీ బలాన్నంతా దీని మీద ప్రయోగం చేయాలండి, ప్రయోగించాలి. మిక్సీ ఉందిగా అనుకుంటారేమో, సో రోట్లో నూరితే ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడైతే కీమాలో టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం మింట్ అయితే యాడ్ చేసుకుందాం, పుదీనా యాడ్ చేసుకుందాం. అలాగే టేస్ట్కి సరిపడా చిల్లీ, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఇవన్నీ బాగా గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే కొంచెం టర్మరిక్ పౌడర్. ఇలా మనం రోట్లో నూరాం కదండి కీమాని, మటన్ కీమాని, అది మనం ముట్టిల్లాగా ప్రిపేర్ చేసుకుందాం. నెక్స్ట్ ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ అయితే యాడ్ చేస్తాను. ఇలాంటి మందపాటి పాత్రను తీసుకొని కళాయిని దాంట్లో ఆయిల్లో ఇలా ముట్టిలు అయితే యాడ్ చే వేసుకున్నాను. ఇవి సిమ్లోనే పెట్టి ఫ్రై చేయాలండి, ఎందుకంటే లోపలికల్లా ఇది మాంసం కదా, పచ్చి పచ్చిగా తింటే బాగోదు, అంటే లోపల వామిటింగ్స్ అలా అయిపోతాయి. సో కాబట్టి స్లోగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, అప్పుడు లోపల కూడా బాయిల్ అవుతుంది. సో నేనైతే ఫస్ట్ ఇలా ప్రిపేర్ చేస్తాను. ఇవి కూడా నేను ఇలా ఫ్రై చేస్తానండి. ఫ్రై చేయించిన ఫ్రై చేసినాక మీకు చూపిస్తాను. సో ఫైనల్గా ముట్టిలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. Thanks for watching.